హాయ్ అండి అందరికీ, welcome back to Vrajsimha YouTube channel. Temple అండి ఇది మన్నెంకొండ టెంపుల్. చాలా అద్భుతమైన టెంపుల్ అండి. తెలంగాణలోని మహబూబ్ నగర్ జిల్లాలో ఉన్న మన్నెంకొండ పాలమూరు తిరుపతిగా పిలువబడే ఒక ప్రసిద్ధ హరిహర క్షేత్రం అండి. రాయచూరు రహదారిపై మహబూబ్ నగర్ నుంచి ఒక 16-18 కిలోమీటర్ల దూరంలో ఉన్న ఈ ఆలయం కొండలపైన మరియు గృహలో వెలిసిన శ్రీ లక్ష్మీ వెంకటేశ్వర స్వామి క్షేత్రం అండి. మునులు తపస్సు చేసిన ప్రదేశం కావటంతో దీనిని మునుల కొండ అనే పేరు వచ్చింది. ఇది కాలక్రమేణంగా మన్నెంకొండగా మారిందండి. ఈ టెంపుల్ గురించి మరికొన్ని విషయాలు కూడా తెలుసుకుందాం పదండి మరి వీడియో. ఇదిగోనండి కొండ కింద ఈ విధంగా ఉంటుంది. మనం లెఫ్ట్ సైడ్ నుంచి పైన కొండ పైనకి వెళ్ళొచ్చు. కొండ నుంచి మళ్ళీ రైట్ సైడ్ నుంచి కొండ దిగి ఇట్లా మళ్ళీ రైట్ సైడ్ నుంచి ఆటో వస్తుంది కదండి, అటు నుంచి ముందుకు వచ్చేస్తాం. తీరితే తిరుపతి, తీరకపోతే మన్నెంకొండ అనే తాతల కాలం నాటి నుంచి ఒక నానుడు కూడా వస్తుందండి ఈ టెంపుల్కి. తిరుమల తిరుపతి వెంకటేశ్వర స్వామి దర్శించుకునే స్తోమత లేని భక్తులకు మన్నెంకొండలో స్వయంభూగా వెలిసిన లక్ష్మీ వెంకటేశ్వర స్వామిని దర్శించుకుంటారండి. ఇంకా మన రాష్ట్రం నుంచే కాకుండా ఆంధ్రప్రదేశ్, కర్ణాటక, మహారాష్ట్ర నుంచి పలు రాష్ట్రాల నుంచి పెద్ద ఎత్తున భక్తులు హాజరవుతూ ఉంటారండి. కొండ కిందనే కోనేరు ఉంటుందండి. ఇదిగోండి ఇదంతా కోనేరు. ఇక్కడే స్వామివారికి తలనీలాలు సమర్పించి పైనకి వెళ్తూ ఉంటారు భక్తులు. మన్నెంకొండ వార్షిక బ్రహ్మోత్సవాలండి ఈ జనవరి 28న ప్రారంభమైనాయండి. జాతరలో ప్రధాన ఘట్టం రథోత్సవం అండి. ఇది ఈ నెల 1న జరిగింది. తేరుకు 1,00,000 మంది పైగానే భక్తులు పాల్గొంటారండి. 29ననేమో హంస వాహనము జరిగింది. తర్వాత 30న సూర్యప్రభ వాహనం జరిగిందండి. 31న ప్రభోత్సవం అండి. 1న గరుడ వాహన సేవ జరిగింది. తర్వాత 2న అశ్వవాహన సేవ జరిగిందండి. 3వ తారీఖునేమో సంతోత్సవం, దర్బార్ సేవ కూడా నిర్వహించారండి. అంతేకాకుండా అండి, అంటే ఈ టెంపుల్కి ఒక మరో విశిష్టత అంటే స్వామివారు స్వయంగానే వెలిసారు. కట్టని గుడి, తవ్వని కోనేరు, చెయ్యని పాదాలని కూడా అంటారండి. అంటే స్వామివారు స్వయంగా వెలిసారని కట్టని గుడి, తవ్వని కోనేరు. అంటే ఎవ్వరు ఇక్కడ కోనేరు కూడా ఉందండి. ఆ కోనేరు ఎవ్వరు తవ్వింది కాదు, అదంతకదే ఉద్భవించిన కోనేరు. స్వామివారి పాదాలు కూడా స్వయంగానే వెలిసిన పాదాలని కూడా చెప్తారండి. ఇది తెలంగాణ తిరుపతి అని కూడా చెప్తూ ఉంటారు. అంటే ఇక్కడికి వచ్చే భక్తులు పేదల భక్తులు అని అంటారండి. అంటే ఇక్కడికి వచ్చి దర్శనం చేసుకుంటే, స్వామివారిని దర్శనం చేసుకుంటే తిరుపతికి వెళ్ళొచ్చినంత పుణ్యఫలం వస్తుందని పేదల భక్తులు అని, పేదల తిరుపతి అని కూడా అంటారండి ఈ టెంపుల్ని. స్వామివారేమో కొండపైన ఉంటారండి. కొండ కిందనే మొత్తం జాతర, ఇంకా కోనేరు, వెహికల్స్ మొత్తం ప్రైవేట్ వెహికల్స్ అన్నీ కొండ కిందనే అండి. గవర్నమెంట్ వెహికల్స్ బస్సులు మాత్రమే కొండపైనకి వెళ్తాయి. ఇంకా అన్నీ కిందనే ఉంటాయండి కోనేరు అదంతా. స్వామివారి బ్రహ్మోత్సవాలు మాఘమాసం దశమి మొదలుకొని మాఘ బహుళ విధేయ వరకు స్వామివారి బ్రహ్మోత్సవాలు ఉంటాయండి.
స్వామివారిని వాళ్ళ యొక్క పూర్వం ఉన్నటువంటి గ్రామంలోనే కూడా గ్రామం, అక్కడి నుంచి స్వామివారికి పల్లకిలో ఇక్కడ పూర వీధుల్లో తిరుక్కుంటూ మరల స్వామివారి సన్నిధికి చేరుకుంటారండి. స్వామివారి బ్రహ్మోత్సవాలు, స్వామివారి మాడ వీధులలో స్వామివారిని ఊరేగింపుగా తీసుకెళ్తారు. స్వామివారి రథోత్సవానికి జిల్లా నలుమూలల నుంచే కాక ఇతర రాష్ట్రాల నుంచి కూడా లక్షల మంది భక్తులు తరలి వస్తూ ఉంటారండి ఇక్కడ ఈ టెంపుల్కి. జాతరకు వచ్చే భక్తులు ఇబ్బందులు తలెత్తకుండా ఇంకా అధికారులు మౌలిక సదుపాయాలు కూడా కల్పించారండి. భక్తులకు ఎలాంటి ఇబ్బంది కలగకుండా అన్ని సౌకర్యాలు మన గవర్నమెంట్ చేసిందండి భక్తుల కోసము. ఇంకనేమో కొండ కింద వాహనాల పార్కింగ్ సౌకర్యం కూడా కల్పించారండి. ఇంకా భక్తులకు కొండపైకి వెళ్ళేందుకు ఉచిత బస్సు సౌకర్యం కూడా ఏర్పాటు చేశారు. భక్తులకు ఉచిత భోజనము ఇంకా లడ్డు ప్రసాదాలు కూడా అందించారండి. అంటే టెంపుల్ అనేది కొండపైన ఉంటుంది కదండి. కొండపైనకేమో ప్రైవేట్ వెహికల్స్ ఏమీ లేవండి. ఓన్లీ గవర్నమెంట్ బస్సు ఉంటుంది. ఆ బస్సులోనే భక్తులు పైనకి వెళ్ళాలండి. ఏ వెహికల్స్ అన్నీ ఉన్నా అన్నీ కిందనే ఉంటాయి, పైనకి మాత్రం బస్సులోనే వెళ్ళాలండి. ఇదిగోండి కొండపైన వ్యూ ఇలా ఉంటుంది, చాలా బాగుంటుందండి వ్యూ అంట. ఇంకా ఈ ఆలయానికి మరొక విశిష్టత కూడా ఉందండి. తెలంగాణ రూప్వే సదుపాయంలో ఉన్న మొదటి ఆలయంగా కూడా ఇది గుర్తింపు పొందుతుందండి. అంటే రూప్వే సదుపాయం కూడా ఉందంట ఈ టెంపుల్కి. ఇదిగోండి ఇలా ఉంటుందండి టెంపుల్ మొత్తము.
ఇది కొండపైన అండి వ్యూ మొత్తం ఇలా ఉంది. ఇక్కడేమో కొండ కింద నడుచుకుంటూ వెళ్ళాలంటే ఇక్కడ కనిపిస్తున్నాయి కదండి మెట్లు, ఇక్కడ నుంచి వెళ్ళొచ్చు.
టెంపుల్కి పైనకి నడవాలంటే మెట్ల మార్గం అండి. ఇదిగోండి ఇక్కడ కనిపిస్తుంది కదండి మెట్ల మార్గం, ఇక్కడ నుంచి పైనకి వెళ్ళొచ్చు అనమాట. నడిచి వెళ్ళాలంటే పైనుంచి, లేదంటే రోడ్డు నుంచి అంటే గవర్నమెంట్ వెహికల్స్ ఉంటాయి, అదే బస్సు ఉంటుందండి, ఆ బస్సు నుంచి పైనకి వెళ్ళొచ్చు అనమాట. ఇప్పుడు మీకు కనిపిస్తుంది కదండి, ఇదంతా కొండ కిందనే అండి. కొండ కింద వెహికల్స్ అన్నీ ఇక్కడే ఆపుకోవచ్చు. ఇదిగోండి పైన కొండ పైన మీకు టెంపుల్ కనిపిస్తుంది కదండి, ఇదంతా కొండ పైన అనమాట. కొండపైన అలా ఉంటుంది, కొండ కింద అంతా ఇట్లా ఉంటుందండి. ఇగో నడిచి వెళ్ళాలనుకుంటే మాత్రం ఇలా నడుచుకుంటూ పైనకి వెళ్ళాలండి. మనం తిరుపతిలో ఎట్లా మెట్ల మార్గం వెళ్తామండి, సేమ్ అదే విధంగా అండి. కొండ కింద ఇలా అంత వెహికల్స్ ఇలా ఉంటుంది. జాతర మొత్తం కిందనే ఉంటుందండి, పైన స్వామివారు దర్శనం మాత్రం పైన ఉంటుంది. వచ్చిన భక్తులకు అన్నీ ఇక్కడే ఉంటుందండి. అంత జాతర ఇవన్నీ కిందనే కొండ కింద ఉంటుంది. వ్యూ మాత్రం చాలా బాగుంటుందండి, చాలా సూపర్గా ఉంటుంది వ్యూ అంతా పచ్చగా చెట్లు ఇంకా పచ్చగా ఉన్నప్పుడు ఇంకా బాగుంటుందండి. అక్కడ కనిపిస్తుంది కదండి రథం, అది స్వామివారికి రథోత్సవం చేస్తారని చెప్పాను కదండి, రథం లాగుతారని, అదేనండి అదే రథము. ఇక్కడ నుంచి కొండపైన మన కింది నుంచి కొండ స్వామివారి టెంపుల్ కూడా చాలా అద్భుతంగా కనిపిస్తూ ఉంటుందండి మనకు. ఇదిగోండి అక్కడికి వెళ్ళాలంటే బ్రహ్మోత్సవాలు ఉన్నప్పుడు మాత్రం ప్రైవేట్ వెహికల్స్ పైనకి తీసుకెళ్లారండి. తర్వాత మిగతా టైంలో పైనకి వెళ్ళొచ్చు అనమాట. ఆటోలు, బస్సులు అన్ని సౌకర్యాలు కూడా ఉంటాయండి. ఇదిగోండి లడ్డు కనిపిస్తుంది కదండి, ఇదే అండి లడ్డు కౌంటర్. ఇక్కడ లడ్డు ప్రసాదాలు కూడా ఉంటాయి. మనకు లడ్లు కొనుక్కోవాలంటే ఇక్కడ నుంచి మనం కొనుక్కోవచ్చండి. ఓకే అండి, మరి నా వీడియో మీకు నచ్చినట్లయితే please like, share, subscribe to my channel. Thank you for watching.